చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకుల పైన, రంగరాజన్ గారి పైన దాడి జరిగింది. దాన్ని నిరసిస్తూ మేము సిద్దిపేట జిల్లా గజ్వెల్లి గ్రామం నుండి వచ్చినాము. మా అధ్యక్షులు దేశపతి శంకర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో వారికి మద్దతు తెలపడానికి మేమంతా కూడా వచ్చినాము. వారికి మద్దతు తెలుపుతున్నాము. దయచేసి ప్రభుత్వానికి కూడా మా విజ్ఞాపన, మళ్ళీసారి హిందూ ధర్మము పైన, సనాతన ధర్మము పైన, సనాతన ధర్మాన్ని పాటించే వారిపైన ఏ విధమైనటువంటి దాడులు జరగకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు సరి అయినటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా హిందూ ధర్మాన్ని పక్కతోవ పట్టించేటువంటి ఇటువంటి దుష్టులందరినీ కూడా శిక్షించాలి. ఇటువంటి రంగరాజన్ గారి లాంటి వాళ్లకు జెడ్ కేటగిరీ భద్రత కల్పించాలి. దేవాలయాలను సంరక్షించాలి, అర్చకత్వాన్ని సంరక్షించాలి. సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇంకా అనేక మంది అనేక చోట్లల్లో కూడా ఈ రంగరాజన్ గారి.